అధికారులకు వచ్చిన తక్కువ కాలంలోనే ఎన్నికల ముందు ఇచ్చిన లక్షల ఉద్యోగాల హామీ అమలు చేసేందుకు బీపీసీఎల్ రిఫైనరీ స్థాపనకు కృషి చేసిన చంద్రబాబు కళ నిజమైంది దీని ద్వారా సుమారు పదివేల ఉద్యోగ కల్పన కలుగుతుందని ఆశపడుతున్నాం నిఫాన్ స్టీల్ ప్లాంట్ ద్వారా ఇరవై ఒకటి వేల ఉద్యోగాలు ఎల్జీ ద్వారా ఒక వెయ్యి నాలుగు వందల తొంభై ఐదు ఉద్యోగాలు డిఫెన్స్ అరవై ఆరు ఉద్యోగాలు ఫిలిప్స్ కార్బన్ ద్వారా రెండు ఉద్యోగాలు ఎలక్ట్రిక్ వాహనాల తయారీ ద్వారా రెండు వేల మూడు వందల ఎనభై ఒకటి ఉద్యోగాలు మన రాష్ట్రంలో యువతకు అందేందుకు ప్రయత్నాలు హర్షణీయం యువత అభివృద్ధి దేశానికి వెనుమకని కానీ గత వైసీపీ ప్రభుత్వం ఇటువంటి అభివృద్ధి ప్రయత్నాలు ఉద్యోగ ఉపాధి కల్పనపై దృష్టి పెట్టకపోవడం వల్లే వారి స్థానాన్ని కోల్పోయారని ఏపీ నిరుద్యోగ జేఏసీ రాష్ట్ర అధ్యక్షుడు కుమార్ ఓ ప్రకటనలో తెలియజేశారు నేను సమయ హేమంత్ కుమార్ ఏపీ నిరుద్యోగ జేఏసీ రాష్ట్ర అధ్యక్షుడిని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న నలభై ఎనిమిది లక్షల మంది నిరుద్యోగ యువత ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు పనితీరు ఆయన ఈ వయసులో కూడా మరి ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీ ఏదైతే ఉందో ఇరవై లక్షల ఉద్యోగాలు అమలు చేయాలని చెప్పి ఆయన పడుతున్నటువంటి తపన అతి తక్కువ నెలల్లోనే అధికారంలోకి వచ్చిన వెంటనే హుటాహుట్టిన అతి ముఖ్యంగా రామాయపట్నం పోర్టుకి అరవై వేల కోట్లు కేటాయింపుతోటి మరి బీపీసీఎల్ కేటాయింపు చేయించడం నిజంగా ఆయన కళ నెరవేరిందని చెప్పి మనం చెప్పుకోవచ్చు గత ప్రభుత్వం ఇటువంటి ఏ ఒక్క చర్యలు చేయకపోవడం వల్ల నిరుద్యోగ యొక్క పూర్తిగా వారికి స్వస్తి చెప్పారు అదేవిధంగా నిప్పన్ మరి మెటల్ స్టీల్స్ కంపెనీ వాళ్ళు కూడా ఇరవై ఒక్క వేల ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పి వారు కూడా నిన్న ఎంఓయ్యూ చేసుకున్నారని చెప్పి పత్రికా ప్రకటన సిబిఎన్ గారు చేశారు కళ్యాణి స్ట్రాటజిక్స్ నుంచి మరి ఐదు వందల అరవై ఆరు ఉద్యోగాలు ఎల్జీ కంపెనీ నుంచి పద్నాలుగు వందల తొంభై ఐదు ఉద్యోగాలు ఫిలిప్స్ కార్బన్ దగ్గర నుంచి రెండు వందల ఉద్యోగాలు అదేవిధంగా మరి ఇంధనం అవసరం లేకుండా మరి వెహికల్స్ ఏవైతే మరి కొత్తగా మనకి ఈరోజు వచ్చేయో వాటి నుంచి సుమారు రెండు వేల మూడు వందల ఎనభై ఉద్యో ఎనభై యొక్క ఉద్యోగాలతోటి మరి ఆజాద్ కంపెనీతో కూడా ఎంఓయూ చేసుకున్నట్లుగా చంద్రబాబు నాయుడు గారు నిన్న పత్రికా ప్రకటనగా హైదరాబాద్ నుంచి ఆయన తెలియజేయడం మాకు చాలా ఆనందంగా ఉంది నిరుద్యోగ యువతగా మేము సిపాయిలుగా చంద్రబాబు నాయుడు గారితో కలిపి పనిచేయడానికి సంసిద్ధంగా ఉన్నామని చెప్పి ఈరోజు తెలియజేస్తున్నాం భగవంతుడు మరింత ఆరోగ్యాన్ని చంద్రబాబు నాయుడు గారికి కల్పించాలి నారా లోకేష్ గారు పల్లా శ్రీనివాస్ గారు మరి అచ్చెన్నాయుడు గారితో పాటు మరి పవన్ కళ్యాణ్ గారు పురంధేశ్వర్ గారు కూడా ఈ యొక్క కూటమి ప్రభుత్వంతో కలిపి ముందుకు సాగుతూ ఐకమత్యంగా ఈ యొక్క ఇరవై వేల ఉద్యోగాలు యువతకు మీరు ఇచ్చిన హామీని పెట్టుకుంటారని యొక్క గొప్ప నమ్మకం ఈరోజు మాకు చంద్రబాబు నాయుడు గారి మీద కలిగింది థ్యాంక్ యూ చంద్రబాబు నాయుడు గారు లాంగ్ లీవ్ సార్ లాంగ్ లివ్ థ్యాంక్ యూ